ప్రపోజల్స్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపోజల్ మీరు ఎవరికి ఇచ్చారు? ఫస్ట్ పాయింట్, ప్రపోజల్ రాసి మీరు ఎవరికి ఇచ్చారు? ఓకేనా? ప్రపోజల్ రాసి మీరు ఎమ్మెల్యే గారికి ఇచ్చారా లేకుంటే మున్సిపల్ ఇచ్చారా, అది తెలుసుకోండి ఫస్ట్. అయితే మీరు ఎవరికి ఇచ్చారో తెలియదు కానీ మీ హయాంలో ఇది కలెక్టర్ ఆ ఫైల్ వెళ్ళిపోయింది, కలెక్టర్కి వెళ్ళిపోయింది ఫైల్. ఈ ఫైల్ అయితే ఫైనల్ copy, ఇది ఫైనల్ కాపీ, the collector చూసుకోండి.
అంటే ఫైనల్ కాపీ ఆఫ్టర్ proposal తర్వాత వచ్చిన ఫైనల్ కాపీ.
ఇది మీకు ఇస్తాను, ఈ ఫైల్ మీకు ఇస్తాను. ఇది ఫైనల్ గా మీరు ఇప్పుడు ఇది ఇక్కడ చూడండి, ఈ లెటర్ ఈ లెటర్ చూడండి, ఇది ఎమ్మెల్యే గారి సిగ్నేచర్తో సహా ఉన్న లెటర్. ఈ లెటర్తో కాపీ కలెక్టర్కి ఎట్టుకెళ్ళింది. ఇది వెళ్ళిందని మేము సబ్మిట్ చేసామండి? ఇది మేము సబ్మిట్ చేయలేదు కదా. మీరు పెట్టిన మీరు ఎవరికి ఇచ్చారో మీరు అడుక్కోండి. ఈ ఫైనల్ కాపీలో లేదు. ఫైనల్ కాపీ లేకుంటే మా కాంగ్రెస్ తప్పు కాదు కదా. మీరు పెట్టారు పెట్టారంటే మరి మార్చింది మీ వల్ల, మున్సిపల్ వల్ల, మీరు అడుక్కోవాలి అది.
అయితే ఆ ప్రపోజల్స్ పెట్టే ముందు కాలనీలో సంబంధించినటువంటి పెద్దల్ని కానీ కాలనీ ప్రజల్ని కానీ తీసుకెళ్లి కాలనీ ప్ర- వాసుల్ని అడిగే పెట్టానని చెప్పి చెప్తున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
సార్ ఒకటి ఇప్పుడు పెట్టాను పెట్టారు అంటారు కదా, అయితే నేనేమంటున్నా, ఒకవేళ ప్రపోజల్ పెట్టినట్టు ఉన్నారు ఉంటుంది కదా, ఉంటే అది నేను అన్ని కాలనీలో వెళ్తున్నా కదా, ఇప్పుడు రోడ్లు వేస్తుంటే అందరు ఏమంటున్నారు అంటే మా శాంక్షన్ అయ్యింది, మా దగ్గర శాంక్షన్ అయ్యింది, శాంక్షన్ అయింది అంటున్నారు అందరు ప్రతి ఒక్కరు. అయితే శాంక్షన్ అయితే జస్ట్ మీకు శాంక్షన్ కాపీ, శాంక్షన్ లెటర్ అనేది ఒకటి ఉంటుంది, ఓకేనా? ప్రొసీడింగ్ ఒకటి ఉంటుంది, టెండర్ కాపీ ఉంటుంది, శాంక్షన్ కాపీ ఉంటుంది. అయితే నాకు జస్ట్ శాంక్షన్ కాపీ అయినా చూయిస్తే నేను మున్సిపాలిటీకి వెళ్ళి మీ తరపున నేను ఫైట్ చేస్తా. ఎందుకంటే శాంక్షన్ కాపీ చూపియండి, ప్రపోజల్ పెట్టంగానే కాదండి. ఇప్పుడు నన్ను వేరే వాళ్ళు ఈ గల్లీ రోడ్డు అడుగుతారు. ఆ గల్లీ రోడ్ అడిగినప్పుడు నేను ఏమంటా అంటే ఆ అయిపోతుందమ్మా చేపిస్తా అంట, నేను రాసుకుంటా పోయి మేడం నాకు ఇది కమిషనర్ గారిని కలుస్తా, మేడం నాకు ఇది కావాలి అంట. అంతట్లో మాత్రాన అయిపోదండి. మనము ప్రపోజల్ పెట్టడము, దాన్ని ప్రొసీడింగ్ తెచ్చుకోవడము, దాన్ని టెండర్ చేయించుకోవడము, వర్క్ చేయడము, ఇంత వర్క్ ఉంటుంది. పేపర్ పైన పెట్టి పేపర్ ఇయ్యంగానే మామూలుగా వర్క్ కాదు దయచేసి. అది అయితే కాలనీలో పోయి తీసుకొని ఇవ్వచ్చు, కానీ దాని కార్యరూపం దాల్ దాల్చలేదు. దాన్ని పోనీ శాంక్షన్ చేయించుకున్నాడా? పేపర్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ ఓకే, దాన్ని శాంక్షన్ చేయించుకున్నారా? First question.
అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటున్నారు అప్పుడు.